ఇప్పుడు ప్రతి ఒక్కరికి మొబైలే అవసరం అండి. ఎందుకంటే మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినా, ఏదైనా సరుకులు అవసరం వచ్చినా, ఎవరికైనా మాట్లాడాలనిపించినా సరే మొబైల్ అవసరం. మనం దూరంగా ప్రయాణం చేసేటప్పుడు బ్యాగ్లో అన్నీ వేసుకుంటాం. అలాగే ఒక పవర్ బ్యాంక్ని కూడా వేసుకుంటే మనం 2 రోజులు ఊరు వెళ్ళినా సరే మన ఫోను ఛార్జింగ్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే ఛార్జింగ్ అయిపోయిన వెంటనే ఈ పవర్ బ్యాంక్ ఉంది కదా, వెంటనే ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. మంచిగా ఎవరికైనా కాల్ చేయాలనుకున్నా ఏం చేయాలన్నా చేసుకోవచ్చు. ఇది అందరి దగ్గర ఉంటుంది పవర్ బ్యాంకు, లేదని కాదు. మనం జాగ్రత్తగా బ్యాగ్లోని ఇది కూడా మర్చిపోకుండా వేసుకోవాలి అంటున్నాను. ముందు ఇంకొక పవర్ బ్యాంక్ ఉండేది, మా మామయ్య తెచ్చి ఇచ్చారు, అది ఎవరో పట్టుకెళ్ళిపోయారు. ఇంకా దాని గురించి ఎందుకులేనండి, కానీ ఇది మా బాబుగాడు ఇచ్చాడు మొన్న నా బాధ చూసి. ఎందుకంటే నా ఫోన్ మాటి మాటికి ఛార్జింగ్ అయిపోతుందండి. బస్సులో ఎక్కడికైనా వెళ్ళినా సరే మనకి చేతిలోని ఫోన్ ఉంటే టైంపాస్ ఉండాలి కదా. ఫోను ఫుల్గా ఛార్జింగ్ ఎక్కాలంటే ఒక 3 గంటలు టైం పడుతుందండి. ఛార్జింగ్ ఎక్కిందంటే నాకు ఒక 3 రోజులు వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.